Hello all, welcome to Mom's Kitchen from Anjani's Wonder World. ఈ వీడియోలో కొత్తిమీరతో పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. దీనికోసం ముందుగా కొత్తిమీరని ఇలా కట్ చేసి శుభ్రంగా కడిగి ఒక క్లాత్ పైన వేసి ఆరబెట్టాలి. కొత్తిమీర రక్తహీనతను తగ్గిస్తుంది. కొత్తిమీరలో కాల్షియం అధికంగా ఉంటుంది. బ్లడ్లో ట్రైగ్లిసరైడ్స్ తగ్గించడం ద్వారా కొలెస్ట్రాల్ లెవెల్స్ని తగ్గించడంలో కూడా కొత్తిమీర సహాయపడుతుంది. అంతేకాదు, కొత్తిమీరలో vitamin A, vitamin B, vitamin కేలు పుష్కలంగా ఉంటాయి. చింతపండుని వేడి నీళ్ళల్లో నానబెట్టాలి. నెక్స్ట్ ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఇందులో 2 టీ స్పూన్స్ ఆయిల్ వేసి అది వేడెక్కిన తర్వాత కారానికి సరిపడా ఎండుమిరపకాయలు, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర వేసి అవి కొద్దిగా వేగిన తర్వాత ఇంగువ వేయాలి. అలాగే 1 టీ స్పూన్ మెంతులు కూడా వేసి వేయించాలి. అలా అవన్నీ వేయించుకున్నాక అవి వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసి పక్కన పెట్టుకొని మళ్ళీ అదే ప్యాన్లో 2 టీ స్పూన్స్ ఆయిల్ వేసి అది వేడెక్కిన తర్వాత రుచికి సరిపడా పచ్చిమిరపకాయలు వేసి వేయించాలి. ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు మీరు తినే కారానికి సరిపడా వేసుకోవడమే. పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత ఇందాక ఆరబెట్టి పక్కన పెట్టిన కొత్తిమీరని కూడా ఇందులో వేసి వేయించాలి. కొత్తిమీర కొద్దిగా వేగిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి కలపాలి. కొత్తిమీర వేగిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఇందాక వేయించి పక్కన పెట్టుకున్నవన్నీ చల్లారిన తర్వాత గ్రైండర్లో వేసి మెత్తగా గ్రైండ్ చేయాలి. ఇందులోనే వేయించిన పచ్చిమిర్చి, తర్వాత చింతపండు, మీరు తినే తీపికి సరిపడా బెల్లం కూడా వేసి గ్రైండ్ చేయాలి. అయితే బెల్లం కంప్లీట్లీ ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అలా అవన్నీ మెత్తగా గ్రైండ్ చేశాక ఇప్పుడు ఇందులో ఇందాక వేయించిన కొత్తిమీర కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేయాలి. అవన్నీ గ్రైండ్ చేయడం అయిపోయిన తర్వాత మళ్ళీ స్టవ్ పైన ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి అది వేడెక్కిన తర్వాత ఎండుమిర్చి, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ వేసి తాలింపు ప్రిపేర్ చేసి ఈ తాలింపుని ఇందాక గ్రైండ్ చేసిన పచ్చడిలో వేసి కలపడమే. అంతే, కొత్తిమీర పచ్చడి ready. Thank you for watching the video. Do like, share and subscribe.